Hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, అనుకోకుండా సడన్గా arunachalam స్టార్ట్ అయ్యాము. అస్సలు అనుకోలేదండి. సడన్గా ఫైవ్ థర్టీ అప్పుడు అనుకొని, అప్పుడప్పుడు అనుకొని ఫస్ట్ శ్రీశైలం అనుకున్నాము, తర్వాత భద్రాచలం అనుకున్నాము, ఇంక లాస్ట్ arunachalam స్టార్ట్ అయ్యామన్నమాట. అది arunachalam అనేది మనం అనుకుంటే అవ్వదండి, శివుడు పిలిస్తే వెళ్తామంట. నాకు తెలీదు. అది కాకుండా ఒక నా బర్త్డే మళ్ళా ఒకటే రోజు పౌర్ణమి అన్నీ కలిసి వచ్చాయండి మాకు. ఇక్కడ చూడండి, ఈవినింగ్ అయింది, సన్సెట్ ఎంత బాగుందో. ఇంతకుముందు ఒకసారి వెళ్దామని ట్రైన్ టికెట్స్ చేయించుకున్నామండి, కానీ అప్పుడు వేరే ప్రాబ్లం వల్ల వెళ్ళడం కుదరలేదు, అవి క్యాన్సిల్ చేశాము. దేనికైనా టైం రావాలి అంటారు కదండి, అది ఇప్పుడు వచ్చింది. సో అది నా బర్త్డే అవ్వటం, ఇలా వెళ్ళడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ దారిలో పెట్రోల్ బంక్ దగ్గర ఆగామండి ట్యాంక్ ఫుల్ చేయించుకోవడానికి. లాంగ్ జర్నీ కదండి, అందుకని చెప్పి ట్యాంక్ ఫుల్ చేయిస్తున్నాము. ఇదిగో చూడండి, దారిలో టోల్ గేట్లే టోల్ గేట్లు అనమాట. ఫుల్ టోల్ గేట్స్, టోల్ గేట్స్కే సగం అమౌంట్ అంతా పోయినట్లు అనిపించింది. ఇదిగోండి చూడండి, చీకటి పడుతుంది. దారిలో వెళ్తుంటే సాయిబాబా విగ్రహం కనిపించిందండి, చాలా పెద్దది. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ ఒంగోలులో టిఫిన్ చేద్దామని చెప్పి ఆగామండి. ఒంగోలు హైవే ఎక్కుతున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో ఈ టిఫిన్ బండి అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ పుల్కా చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా ఇటు సైడ్ వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. కాజు కర్రీ చాలా బాగుంటుంది దాంట్లో, ఒకసారి ట్రై చేయండి. పాప చూడండి ఎంత ఇష్టంగా తింటుందో. మా జోషి అసలు ఫుడ్ అంటే అస్సలు ఇష్టపడదు. తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. దారిలో ఉలవపాడు అనే ఊరుంటుందండి, ఇక్కడ మామిడి పళ్ళు ఫేమస్ అనమాట. సో చూడండి ఎలా ఉన్నాయో, దారి పొడుగునా ఇలా వరుసగా పెట్టేశారండి మామిడికాయలు. కానీ వెళ్ళేటప్పుడు రిటర్న్లో తీసుకున్నాము, ఇవంతా స్వీట్గా లేవు, పుల్లగా అనిపించాయి. సో ఇంకా కొంచెం టైం పడుతుందన్నమాట స్వీట్వి రావడానికి. తర్వాత సాంగ్స్ పెట్టుకొని జోషి బాగా ఎంజాయ్ చేస్తుందండి జర్నీని. చూడండి ఎలా డ్యాన్స్ వేస్తుందో.
ఇక్కడ సైడ్కి ఆగామండి టీ తాగుదాము అనేసి. టెన్ అవర్స్ జర్నీ కదా, సో మధ్య మధ్యలో ఆగుతూ వెళ్తూ ఉన్నామన్నమాట. ఈ రెస్టారెంట్ చూడండి, ఇక్కడ ఆగాము. ఈ ప్లేస్ వచ్చేసి నెల్లూరు అండి. నెల్లూరు దగ్గర ఆగాము. ఈ రెస్టారెంట్ చాలా బాగుందండి. లోపలంతా వెరైటీగా కొంచెం యాంబియన్స్ అంతా చాలా బాగుంది. ఈ ఫుల్ లైటింగ్ ఇదంతా వేశారు కదా, చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి డిఫరెంట్గా హట్స్లా ఉన్నాయి అన్నమాట. కొంచెం సేపు అంతా సరదాగా అలా తిరిగి చూసామండి. తిరిగి చూసి ఇంకా బయటికి వెళ్తున్నాము. ఇంకా బయటికి వచ్చేసి టీ తాగుతున్నామండి. ఇదిగోండి చెన్నై రీచ్ అయ్యాము. అసలు ట్రాఫిక్ మామూలుగా లేదండి, ఫుల్ క్రౌడ్ అనమాట. సమ్మర్ కదండి, అందుకని చెప్పి అందరూ నైట్ ట్రావెల్ చేయడానికి ఇష్టపడతారు. సో మేము కూడా అందుకే నైట్ వెళ్ళాము, పగలు జర్నీ చేయకుండా. త్రీ థర్టీ కల్లా arunachalam రీచ్ అయిపోయాము. మేము ముందే కాల్ చేసి రూమ్ అనేది బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇదిగోండి మార్నింగ్ ఇలా రెడీ అయ్యాము టెంపుల్కి వెళ్ళడానికి. టెంపుల్కి స్టార్ట్ అవుతున్నాము దర్శనానికి. ఎండ మామూలుగా లేదండి, మన దగ్గర కంటే ఇక్కడ చాలా ఎక్కువగా ఉందన్నమాట ఎండ.
అసలే ఎండగా ఉంది, వేడిగా ఉంది అని అనుకుంటుంటే దానికి తోడు క పవర్ పోయిందండి ఇక్కడ. త్రీ ఫ్లోర్స్ దిగి కిందకు వచ్చేసరికి మా పని అక్కడే సగం అయిపోయింది. ఇక్కడ పార్కింగ్ ప్రాబ్లం చాలా ఉందండి. సో పార్కింగ్ చేసుకోవడానికి లేదు కాబట్టి ఆటో మాట్లాడుకొని ఆటోలో వెళ్తున్నాము టెంపుల్కి. ఇదిగోండి ఇక్కడి నుంచి టెంపుల్ స్టార్ట్ అయ్యింది. సో చుట్టూ గోపురాలు ఉన్నాయన్నమాట. ఈ గోపురాలు చూస్తుంటే అసలు ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. చూడండి టెంపుల్ గోడ చాలా హైట్లో ఉంది. గోడ మీద అంతా నందులు ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి అన్నమాట నందులు. నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయి. ఎంత బాగుందో అసలు టెంపుల్ చూస్తుంటే కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి. ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తున్నాము. గోపురం చూడండి ఇక్కడ ఎంత బాగుందో అసలు. ఈ టెంపుల్ కట్టిన వాళ్ళ కష్టం అంతా కనిపిస్తుందండి ఈ టెంపుల్ చూస్తుంటే. లోపలికి వెళ్తున్నామండి. ఇది ఎంట్రన్స్. అసలు ఎండ ఎంత బాగుందంటే అండి, కింద కాలు పెట్టడానికి లేకుండా ఉందన్నమాట. ఎంత కాలిపోయాయి కాళ్ళు లోపలికి వచ్చే లోపే. లోపల మ్యాట్స్ మీద అంతా వాటర్ చల్లుతున్నారు. ఎంత వాటర్ చల్లినా ఇంత వేడికి అసలు మొత్తం ఆవిరైపోతుందన్నమాట. నడవడానికి లేకుండా అవుతుంది. అసలు కాళ్ళు అయితే అంటుకుపోయాయి నాకు. గుడి లోపల చూడండి అసలు చెట్లు అన్నీ ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుందన్నమాట. మా లక్ ఏంటంటే మేము వెళ్ళేసరికి క్రౌడ్ అంతా క్లియర్ అయిపోయింది. మేము అసలు చాలా భయపడుతూ వచ్చాము. క్యూ లైన్లో ఎంతసేపు నుంచోవాలో, ఎంత టైం పడుతుందో, పిల్లలతో ఇబ్బంది పడాలి అని అనుకుంటూ వచ్చాము. మా పక్క రూమ్ వాళ్ళు సెవెన్ అవర్స్ పట్టింది దర్శనానికి అని చెప్పి చెప్పారు. అది విని భయం వేసింది, ఎంతసేపు వెయిట్ చేయాలో ఏంటో అని. కానీ ఇక్కడికి రాగానే అసలు ఎక్కువ టైమే పట్టలేదండి, ఆగకుండా వెళ్ళిపోయాం లోపలికి టెంపుల్లోకి. వెంటనే దర్శనం అయిపోయింది, హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదన్నమాట. టెంపుల్ లోపల ఎంత ప్రశాంతంగా ఉందో.
లైఫ్లో ఎవరైనా ఒక్కసారి ఖచ్చితంగా arunachalam టెంపుల్ని విజిట్ చేయాలండి. మనకున్న పాపాలు అన్నీ తొలగిపోతాయంట. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తే కూడా విన్నానండి, ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ arunachalam దర్శనం అనేది దొరకదు అని. అలాంటిది నా బర్త్డే రోజు నాకు ఇలా ఈ అదృష్టం కలగడం అనేది నేను అసలు మాటల్లో చెప్పలేనన్నమాట. అంత సంతోషంగా ఉంది. లోపల స్వామివారిని తీయొద్దని చెప్పారండి వీడియో, అందుకే తీయలేకపోయాను. కానీ టెంపుల్ అంతా అందరూ చూస్తారు కదా, రాలేని వాళ్ళు పెద్దవాళ్ళు అనేసి ఈ వీడియో అనేది లోపల వైపు మాత్రం తీసాము. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా నిదానంగా చేసుకున్నామండి. తర్వాత అలా కొంచెం సేపు కూర్చొని దర్శనం అంతా బాగా జరిగింది, మళ్ళీ నాకు పునర్దర్శనం ఇవ్వమని శివయ్యను కోరుకొని అందరూ బాగుండాలి అని దండం పెట్టుకొని ఇక బయలుదేరుతున్నాము బయటికి. ఈ స్వామివారు ఉత్సవ విగ్రహాలంట. డోర్ క్లోజ్ చేసింది, అందుకే క్లియర్గా చూపించలేకపోతున్నాను. ఇంకిక్కడ ప్రసాదం, విభూది అన్నీ పంచుతూ ఉన్నారు. ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయ్యాము. ఇక్కడి నుంచి ఫోర్టీన్ కిలోమీటర్స్ అంట గిరి ప్రదక్షిణ. ఫస్ట్ రాజగోపురం నుంచి స్టార్ట్ చేయాలి ప్రదక్షిణ అనేది, మళ్ళీ అక్కడే ఎండ్ చేయాలంట. ఎక్కడ స్టార్ట్ చేస్తామో అక్కడికే వచ్చి దండం పెట్టుకొని ముగించాలని చెప్పి చెప్పారు. ఇక్కడ గిరి ప్రదక్షిణ పగలు రాత్రి అని తేడా లేకుండా చేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా రోడ్ల మీద జనాలు చాలామంది ఉన్నారు. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెల్లో గిరి ప్రదక్షిణం చేయడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్మకం అంట. ఇలా ప్రదక్షిణకి వెళ్ళే వాళ్ళు ఏవైనా ఫ్రూట్స్ కానీ జ్యూసెస్ కానీ తీసుకొని వెళ్తారు. మేమైతే మధ్యలో మూరి కొనుక్కొని తిన్నాము.
ఇది రాజగోపురం అండి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాము ప్రదక్షిణ అనేది. ఇక్కడ కర్పూరం వేసి దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యాము. పౌర్ణమి టైంలో ఆటోలు ఇక్కడ వరకు రావంట, అందుకని చెప్పి కొంచెం దూరంలోనే మమ్మల్ని ఆపేశారు. సో అక్కడి నుంచి వాక్ చేసుకుంటూ వచ్చాము. ఈ కనిపించే కొండ చుట్టూనేనండి గిరి ప్రదక్షిణ చేసేది. ఈ ప్రదక్షిణ చేయడానికి మాకు ఫోర్ అవర్స్ పట్టింది. ఈ వీడియో చూసే మీ అందరికి కూడా అరుణాచల శివ దర్శనం కలగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Bye.